Memory Box కి స్వాగతం. ఈరోజు మన కొత్త విషయం ఏంటంటే కోరికలే గుర్రాలైతే. కోరికలు గుర్రాలైతే ఏమవుతాయి అంటే అవి పరిగెడుతూనే ఉంటాయి. దానికోసం మనం పరిగెడుతూ ఉండాలి. మనం పరిగెడతాం మొదలెడితే ఒక కోరిక తర్వాత ఇంకో కోరిక, ఇంకో కోరిక తర్వాత ఇంకో కోరిక. మనిషి జ్ఞానేంద్రియాలంటే ఉన్న జ్ఞానేంద్రియాలు చూపు, అట్లాగే వాసన, వినికిడి, ఇంకా అన్ని ఆ ఐదు జ్ఞానేంద్రియాలు కలిపి మన ఏం చేస్తాయంటే జ్ఞానం మన మెదడుకి సూచనలు ఇస్తూ ఉంటాయి. దానికి లోబడి మెదడు మనలో ఒక హార్మోన్స్ మనకు రిలీజ్ చేసి మన మీద ఒత్తిడి పెంచుతూ ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడు మన జ్ఞానేంద్రియాలని మనం అదుపులో పెట్టుకుంటే, అంటే చూడటం, వాసన ఇవన్నీ కూడా మన మెదడు మీద పనిచేస్తూనే ఉంటాయి. కోరికలే గుర్రాలు అయితే ఏమవుతుందంటే మనకు తాహతకు మించి కోరికలు ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనం దాన్ని అందుకోలేనప్పుడు మనకు అసహనం కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఎటువంటి కోరిక మనిషిలో కలగాలి, అతని కోరికలు ఎట్లా తీరుతాయి అనే దానికి నా దగ్గర ఉన్న సమాచారం ఏంటంటే, నేను నాకు తీరని కోరిక అంటూ ఏమీ లేదు. అంటే మీరు నమ్మరు కదా, నాకు అన్ని కోరికలు దేవుడు తీరుస్తాడు. ఇక్కడ దీంట్లో ఒక లాజిక్ ఉంది. నాకు మీరు నమ్మినా నమ్మకపోయినా మనిషిగా తొంభై తొమ్మిది పర్సెంట్ నాకు కోరికలు ఏమి లేవు ఇప్పుడు కూడా మీ ముందు, ఇది నిజం. మనిషిగా నేను వంద పర్సెంట్ లేవు అంటే నేను దేవుడినై ఉండాలి. కాబట్టి సరే నైంటీ పర్సెంట్ నాకు కోరికలు లేవు. ఎందుకు అంటే నేను కోరుకున్నది ఏదైనా నా తాహతకి, నా శక్తికి, నా అవకాశాన్ని బట్టే నేను కోరుకుంటాను. అత్యాశతో పెద్ద పెద్ద కోరికలు మనం కోరినప్పుడు ఏమైంది అంటే అవి తీరకపోవచ్చు, తీరే అవకాశం ఉండదు. ఫస్ట్ మనం ఏం చేయాలంటే చిన్న చిన్న టార్గెట్స్, కోరికలు పెట్టుకోవాలి. నేను చిన్న సైకిల్ కొనుక్కుంటాను, నిన్న స్కూటర్ కొనుక్కుంటాను, ఆ తర్వాత కారు కొనుక్కుంటాను. నీకు స్కూటర్ కొనుక్కుంటాకి సైకిల్ కొనుక్కుంటాకి డబ్బులు లేనివాడు ఒక కోరిక గుర్రం అయినప్పుడు గుర్రం మీద ఎక్కి దాన్ని కారు కారు కొనుక్కుందాము, బిఎండబ్ల్యూ కారు కొనుక్కుందాం అంటే అది సాధ్యమవుతుందా? అవదు. అప్పుడు మనం చేయకూడని తప్పులు చేయాల్సి వస్తుంది ఆ కోరిక తీర్చుకోవాలంటే. అప్పుడు మనలో ఒక అలజడి, ఈర్ష్య, ద్వేషం, అసూయ అనే అనే ఒక కొత్త ఎంజైమ్స్ మన మన మెదడులో తయారయ్యే హార్మోన్స్ మన ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు పూర్వం మనిషి జీవన విధానం చాలా ఒక ఎనిమిది గంటలకు వర్క్ చేసుకుని హ్యాపీగా ఉన్నదేదో జరుగుద్ది అని. ఇప్పుడు ఏమంటే ఓపెన్ మార్కెట్ అంటే వరల్డ్ వరల్డ్ మొత్తం మార్కెట్ ఓపెన్ అవటం మూలన ఆకాశమే హద్దుగా అవకాశాలు దొరుకుతూ మూలాన మనకేం జరిగిందంటే మనకి కావాల్సిన ఇదివరకు పండక్కి ఒక చొక్కా కొనుక్కుంటే అమ్మో చాలా కష్టపడి తల్లిదండ్రులు ఇస్తే ఆ చొక్కా కోసం కానీ ఆ షూ కోసం కానీ చెప్పుల కోసం కానీ ఎదురు చూసేవాళ్ళు. ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు కొనుక్కుంటున్నారు అంటే ఎప్పుడైనా కొనుక్కుంటున్నారు, పండగల కన్నా ముందు కొంటున్నారు, పండగ కొంటున్నారు, బర్త్డే కొనుక్కుంటున్నారు. అంటే ఒక చొక్కా వేసుకుని అది చిరిగిపోద్దేమో డిటర్జెంట్లు బాగోపోతే అని జాగ్రత్తగా ఉతుక్కునేవాళ్ళు. ఇవి ఉతక్కోకుండా మాయకోకుండానే చొక్కాలు టైట్ అయిపోవటము, పనికి రాకపోవటము, ఎలిసిపోవటము, లేకపోతే సంవత్సరాల తరబడి బీరువాలో ఉండటం జరుగుతుంది. కాబట్టి మన కోరికలు గుర్రాలైనప్పుడు ఏమవుతుందంటే మనకు తీరే కోరికలను మనం కోరుకుంటే ఆ గుర్రం పక్కన నుంచుని ఆ కోరిక తీరినప్పుడు గుర్రం ఎక్కామనుకోండి అది గమ్యస్థానానికి చేరుద్ది. కాబట్టి కోరికకి కావాల్సింది ఏంటంటే చిన్న చిన్న కోరికలు ఉండాలి. ఫస్ట్ ఈ రోజుకి కావాల్సిన కోరిక మంచి ఆహారం తినాలి, మంచిగా నిద్రపోవాలి అనే కోరికని మనిషి కోరుకుని కోరిన తిండి అంటే మంచి ఆహారం, ఆరోగ్యమైన ఆహారం కొనుక్కుని చక్కగా ఎతుక్కుని ఆహారం మంచిదా కాదా అనేది నోరు మనసు హద్దులో పెట్టుకుని తింటే ఆరోగ్యంగా ఉంటావు. అప్పుడు ఇంకా five one single star హోటల్లో తింటావు, తర్వాత త్రీ స్టార్కి వెళ్తావు, ఫైవ్ స్టార్కి వెళ్తావు, విమానం ఎక్కి అమెరికా వెళ్ళి కూడా తినొచ్చు. కాబట్టి ఏ కోరికైనా ఒక బేస్ ఉండాలి, అది న్యాయమై ఉండాలి. మన మన సర్కమ్స్టాన్సెస్కి అంటే నీ తాహతకు తగ్గ కోరిక ఎప్పుడైనా భగవంతుడు తీరుస్తూ ఉంటాడు. స్పెక్యులేషన్లో ఒక వ్యక్తి ఆ విమానంలో ఒకరోజు నీకు కొన్ని ఐదు సంవత్సరాల క్రితం, సంవత్సరం క్రితం సైకిల్ తొక్కుతూ కనపడతాడు. ఆ తర్వాత నువ్వు ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడో చూడవు. అతను రాత్రి పగలు కష్టపడ్డాడా, దొంగతనం చేశాడా, దోచుకున్నాడా, లేకపోతే నిజంగానే సంపాదించుకున్నాడు. ఒకరోజు నీకు ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్కి వెళ్తున్నానని చెప్తే అమ్మో వీడు అప్పుడేమో మొన్న సైకిల్ మీద తిరిగాడు, ఈరోజేమో ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతున్నాడు, ఫ్లైట్లో తిరుగుతున్నాడంట అనే అసూయ తగులుద్ది మనకి, అబ్బా అనే బాధ కలుగుద్ది. ఎందుకంటే మానవ సహజం ఈ మన అన్ని జ్ఞానేంద్రియాలు లోబడి వాటికి మెదడులో అన్ని ఎంజైమ్స్ మనకి క్రియేట్ చేసి దేవుడు పంపించాడు. అదే ఏమీ లేదనుకో బండరాయి కాదు కదా మనం. కాబట్టి అప్పుడు మనం ఏమవుతామంటే సంవత్సరం ఐదు సంవత్సరాల క్రితం సైకిల్ తొక్కిన వ్యక్తే గుర్తుంటాడు, కానీ ఆ నీకు కనపడిన తర్వాత ఐదు సంవత్సరాలు అతను ఎంత కష్టపడ్డాడు, ఎన్ని రాత్రులు నిద్రలేని గడిపాడు, ఏ విధంగా కష్టపడ్డాడు అనేది మర్చిపోయి మనం అబ్బా ఎంత బాగా ఇదైపోయాడండి అని మనం ఒక ఈర్ష్యతో మంచిగా అప్రిషియేట్ చేయొచ్చు. లేకపోతే ఎప్పుడైనా నీ కోరిక తీరాలంటే నువ్వు ఎప్పుడు పాజిటివ్గా ఉండాలి. ఎదుటి వ్యక్తిని మనం అంతా పాజిటివ్గా మాట్లాడుకుంటూ నీ నీకు నువ్వు అరేంజ్ అరేంజ్మెంట్ చేసుకోవాలి. నీ ఇంట్లో ఒకళ్ళు కూడా నీ నీ కోరిక సహకరించే వాళ్ళే ఉండాలి. కోరిక ఉండటం అనేది సహజం. కోరిక లేని మనిషి ఎవడు ఉండడు. నాకు కూడా ఏదో కోరిక ఉంటుంది, మీకు చెప్పాలనేది కోరిక. నా కోరికలు లేవంటే మీరు నమ్మొద్దు. ఎందుకంటే మనిషి కోరిక లేనప్పుడు ఏం చేస్తాడంటే ఈ శరీరాన్ని వదిలేసి వెళ్ళిపోవాలి. ఏదో కోరిక పెడతాడు. బుర్ర బుర్రకో బుద్ధి, మనిషికో బుద్ధి అన్నట్టు ఏ బుర్ర ప్రతి బుర్రలో ఏదో కోరిక పెడతాడు. కాబట్టి మీరందరూ కోరికల్ని అదుపులో పెట్టుకోండి. పక్కవాడు నక్కను చూసి పులి, పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు వాళ్ళు చూసుకుని మనం కోరికలను పెంచుకుని ఖర్చులు పెంచుకున్నప్పుడు మీకు ఏమవుతుందంటే అశాంతి మొదలవుద్ది. కాబట్టి కోరికలను అదుపులో పెట్టుకుంటూ జీవితాన్ని గడపాలి. చిన్న చిన్న కోరికలు తీర్చుకుంటూ ఉండాలి. ఇప్పుడు చిన్న చిన్న వంద కోరికలు తీరినాయి, ఒకటి పెద్ద కోరిక నీకు అప్పుడు కాన్ఫిడెన్స్ వస్తుంది, అబ్బో నేను దీన్ని సాధించుకోగలను, ఒక బ్యూటిఫుల్ హౌస్ కట్టుకోవాలనుకుంటావు. బ్యూటిఫుల్ హౌస్ కట్టుకోవాలంటే నువ్వు చక్కగా డబ్బులు సంపాదించుకుంటూ ఉండాలి, ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలి. ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా నీకు లోన్ వచ్చే అవకాశం ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే ఇన్కమ్ ఒక ఇల్లు కొంటాం అనుకుంటారు, కానీ వాళ్ళ దగ్గర దానికి base money twenty five percent డబ్బులు ఉండాలనే ఆలోచన కన్నా ఇల్లు కొనాలనే తిరుగుతూ ఉంటారు. లాస్ట్కి ఇల్లు కొని నచ్చిన తర్వాత నేను ఏదో రకంగా లోన్ వచ్చేస్తుంది అనుకుంటారు. కానీ ఒక ప్రణాళిక ఉండాలి. నీకు ఇల్లు కొనుక్కునే పెద్ద కోరిక ఉన్నప్పుడు నువ్వు నువ్వు ఎంత పెట్టి కొంటావు, నీ దగ్గర ఎంత డబ్బు ఉన్నాయి, నీకు ఇన్కమ్ ట్యాక్స్ ఎంత వస్తుంది, నేను ఇన్కమ్ ట్యాక్స్ సరిపడా కడుతున్నానా లేదా, కాబట్టి ఓ మూడు సంవత్సరాలు ఇన్కమ్ ట్యాక్స్ సరిగ్గా కడితే నీకు రావాల్సింది వస్తుంది. కాబట్టి ఇన్కమ్ ట్యాక్స్ మూడు సంవత్సరాలు సరి చేసుకోవాలి. రెండు సం ఒక సంవత్సరం కట్టి నా దగ్గర ఇన్కమ్ ట్యాక్స్ ఉందండి అంటే ఏ బ్యాంకు నీకు లోన్ ఇవ్వదు. కాబట్టి ఏ కోరికైనా ఏ ఏ అభివృద్ధి అయినా కోరిక అంటేనే అభివృద్ధి, అభివృద్ధి చెందటానే కోరిక అంటాం. నువ్వు అభివృద్ధి చెందాలంటే, నీ కుటుంబం అభివృద్ధి చెందాలంటే ఈ కోరిక అనే అభివృద్ధిని మనం ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు పోవాలి. అంతేగాని నేను తెల్లారి ఈ రోజున నా మైండ్లో ఈ కోరిక వచ్చిందని నువ్వు నాడా పట్టుకుని గుర్రం కొంటాం కొంటారు చాలామంది. నాడానే ఉంటుంది, నాడాకి డబ్బులు ఉంటాయి, గుర్రానికి డబ్బులు ఉండవు. నా దగ్గర నాడా ఉందని తిరుగుతూ ఉంటారు. నేను ఒక చిన్న సమాచారం చెప్తాను. కొంతమంది, నేను చాలామందిని చూశాను, వాళ్ళ భార్యను వాళ్ళ అత్తమామలను లేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళని సాటిస్ఫై చేయటానికి పేపర్ చూసేసి ప్రతి వాళ్ళకి ఫోన్లు చేస్తారు. సార్ మీ ఇల్లు అమ్ముతారా, ఎంత, ఏంటి, నేను వెళ్తున్నా చూస్తాను చెబుతాను. ఆ భార్య అనుకుంటుంది, పిచ్చి తల్లి మా ఆయన పెద్ద ఇల్లు కొనేస్తున్నాడు అనుకుంటుంది. తర్వాత నెల అయింది, రెండు ఇల్లు ఊరినే షికారు అంటే విండో షాపింగ్ లాగా ఇల్లు చూపిస్తాడు. ఇల్లు చూపించిన తర్వాత ఓకే ఓహో మా ఆయన దగ్గర చాలా ఉంది అంటే వీళ్ళ భార్యాభర్తల మధ్య అనుబంధం తక్కువ ఉంటుంది. ఇక ఈయన దగ్గర ఎంత ఉంది, ఏం చేస్తున్నాడు అన్నీ చెప్పడు. ఫాల్స్ ఫాల్స్ ప్రెస్టేజ్ కోసం రైట్ మనకు వచ్చేస్తుంది లోన్ అని చెప్తాడు. డబ్బులు ఎన్ని బొక్కలు బయట చేశాడో అని తెలియదు. నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే భార్యకి కోరికలు గుర్రాలైతే ఇంట్లో దుబారా ఖర్చు ఎక్కువ, భర్త కోరికలే గుర్రాలైతే భర్తకు కూడా ఎక్కువ. కాబట్టి ఇక్కడ వస్తుంది సబ్జెక్ట్ నేను చెప్పేది. ఇద్దరు భార్యాభర్తల కోరికలు గుర్రాలు అవ్వకోకుండా మన స్తోమతకు తగ్గ కోరికలు కోరుకుంటూ ఇద్దరు ఒక తాటి మీద నిజ నిజ నిర్ధారణ చేసుకుని ఒక ఇల్లు కొనుక్కోవచ్చు, బంగ్లా కొనుక్కోవచ్చు, ప్యాలెస్ కట్టుకోవచ్చు. కాబట్టి అత్యాశకు పోయి అప్పులు చేయొద్దు. ఎందుకంటే మార్కెట్ బాగాలేదు, ఆదాయాలు తగ్గిపోతున్నాయి, ఏ రోజు ఏం జరుగుతుందో తెలియదు. కాబట్టి ఇప్పుడు బ్యాంకుల్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉద్యోగాలు పోయిన వాళ్ళు ఇరవై ఐదు పర్సెంట్ అన్ని అమ్మకాలకు ఉన్నాయి. మరి కట్టిన ఇల్లు అమ్మకాలు కొనేవాళ్ళు లేరు. ఇదంతా వ్యవస్థ బాగోలేదు. కాబట్టి మనం అద్దింట్లో ఉండటం వలన మనకు లేని వాళ్ళు మన పక్కన వాళ్ళు చూసి నీకు ఇల్లు లేదా అని అడుగుతారు. ఇల్లు ఉన్నవాళ్ళు వాళ్ళు అమెరికా వెళ్ళి వస్తారు, వాళ్ళు వాళ్ళు ఎవరో ఉంటారు. మనకి మనకు అమెరికా నుంచి డబ్బులు రావు. వాళ్ళు కొనుక్కుని చక్కగా మీ ఇంట్లో కాఫీ తాగి, వాళ్ళ ఇంట్లో కాఫీ కూడా ఇవ్వరు మనకి, కాఫీ తాగి ఏమ్మా ఇల్లు కొనుక్కోరా, ఇంకా అద్దె కడతారా, అద్దె డబ్బులతో ఇల్లు కొనుక్కోవచ్చుగా, తీరిపోద్దిగా, అద్దె డబ్బులతో వడ్డీ కడతాకు సరిపోవు. ఇవన్నీ పనికిరా. అట్లీస్ట్ నీకు అరవై పర్సెంట్ నీ సొంత డబ్బులు, నలభై పర్సెంట్ వరకే ఏ బ్యాంకుకైనా లోన్ తీసుకుంటే నువ్వు ఆ ఇల్లు నీ సొంతం. నువ్వు ఇర పది పర్సెంట్ కాషన్ డిపాజిట్ పెట్టి నువ్వు లోన్ తీసుకుని ఇల్లు కొన్నావు అనుకో, నీకు ఎప్పుడు ఇల్లు అయ్యేటప్పటికి ఇరవై ఐదు సంవత్సరాలు పట్టుద్ది. ఈ లోపు ఎన్నో మార్పులు జరుగుతాయి. కాబట్టి నేను చెప్పేది అద్దింట్లో చక్కగా ఇరవై పదివేలు ఇచ్చావనుకో, నువ్వు పదిహేను వేలు ఇస్తే డబుల్ బెడ్రూమ్ బ్రహ్మాండంగా వస్తుంది. ఇది బాగోకపోతే పదివేలు ఇస్తే క్యారియర్ ఇది ఇల్లు మార్చేవాడు మూవర్స్ అండ్ క్యారియర్స్ తీసుకెళ్ళి చక్కగా సర్దేసి నున్నగా దిద్దేసి మళ్ళీ ఇంకోటి పడేస్తాడు. ఏం పర్వాలేదు. ఆడవాళ్ళు జాగ్రత్త. మీకే చెప్పేది ఏంటంటే ప్రెషర్ పెట్టుకోవద్దు. అనవసరం ప్రెషర్ పెట్టి మీ కుటుంబంలో మీరే తగాదాలు తెచ్చుకుంటున్నారు, కుటుంబ కలహాలు అవుతున్నాయి. కాబట్టి మీ దగ్గర ఒక యాభై లక్షలు పెట్టి ఒక ఇల్లు కొనాలంటే మీ దగ్గర ముప్పై లక్షలు మినిమం ఉంటే మీరు చాలా సేఫ్గా ఉంటారు, హ్యాపీగా ఉంటారు. అప్పుడు దాకా వెయిట్ చేయండి, ఏమీ కాదు. మీరు అనుకుంటారు నాకు యాభై లక్షల ఇల్లుకి నలభై లక్షల అప్పు ఇస్తాడంటే ఊరికనే ఇవ్వడు, తర్వాత తనఖాకు పెట్టి తీసుకెళ్ళిపోతాడు. కాబట్టి మీరందరూ తాహతకు మించిన కోరికలు ప్లానింగ్ ప్రకారం వెళ్ళండి. ఇది ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చిన సబ్జెక్టు. నాకు కూడా కోరికలే గుర్రాలు ఉన్నాయి, ఏ గుర్రం నేను ఎక్కలేదు, నాకు తాహతగా తగ్గ గుర్రాలు నేను ఎక్కాను. కాబట్టి నేను ఎక్కడ బోల్తా పడలా. అంటే ఇది నాకు దేవుడు ఇచ్చిన గిఫ్ట్, నేను ప్రాక్టీస్ చేసుకున్నా. ఊరికనే ఒక్క రోజులో ఇవన్నీ జరగవు. కాబట్టి భార్య భర్త, నా భార్య నా పిల్లలు సహకరించారు కాబట్టి నా కోరిక అనే గుర్రాల మీద నేను ఎప్పుడు పోలేదు. నేను ఏది ఇస్తే అది తీసుకున్నారు. అట్లా కన్విన్స్ చేసుకురావాలి. నేను ఎప్పుడు నా దగ్గర డబ్బులు లేవు ఉన్నాయి అని అన్ని విషయాలు అందరికీ ఇంట్లో వాళ్ళు అందరికీ తెలుసుకుని మనం కనిపెట్టినప్పుడు వాళ్ళు కూడా తప్పు పట్టరు. కాబట్టి ఈ ఈ వీడియో పెద్దదైపోతుంది అనుకోకుండా ఎక్కడో ఆపుదాం అనుకున్నాను. jpsir సైనింగ్ ఆఫ్. ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మెమరీ బాక్స్కి మీరందరూ స్వాగతం.
మీరు సబ్స్క్రైబ్ చేయండి, ఈ రిక్వెస్ట్. ఎందుకంటే మంచి విషయాలు మీకు అన్నీ తెలిసినాయి, కానీ ఒకసారి వింటే ఏమవుతుందంటే మీకు ఎప్పుడు ఆలోచన మంచి ఆలోచనలోకి వెళ్తారు. కాబట్టి మీకోసం నేను చేస్తున్నాను. నా అమూల్యమైన సమయం మీ అందరికీ చూపి చెప్పాలి అనే విషయాన్ని చెప్తున్నాను, కానీ ఏదో పెద్ద ప్రొఫెసర్ని నేను పోటుగాడిని అని నేను కాదు. కాబట్టి మీకు నచ్చినట్టయితే వీడియో షేర్ చేయండి. ఇంతటితో ముగిస్తున్నాను. J P sir signing off. Thank you.